యువత స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుర్రం విద్యాసాగర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలో బుధవారం మణికంఠ సూపర్ మార్కెట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నిర్వాహకుడు గొల్లపల్లి సాయి ప్రసాద్ ను అభినందించారు. సూపర్ మార్కెట్ దినదిన అభివృద్ధి చెంది లాభాల బాటలో సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య, మున్పటి పరశురాములు, చిట్ల తిరుపతి, అనిల్, శేఖర్, మల్లేశం, రాకేష్, బొజ్జ మల్లయ్య తో పాటుగా నిర్వాహకుడి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పశోగుశ్రమహ్యమావహ జీవనం చ దిశో దశ. ఓం దీప్యస్వజాతవేదో భగ్నన్నిరోధిం మమ పుష్పః దీపాం ప్రజ్వాల్య దీపాం ప్రజ్వాల్య.
నీళ్ళు పట్టాలి.
చూడన్న.
ఒక్క నిమిషం. ఓకే.
ఈరోజు కోరుట్ల బస్టాండ్లో మణికంఠ సూపర్ మార్కెట్ అని ఈరోజు ఓపెన్ చేసిండు, రీఓపెన్. తమ్ముడు మంచిగా ఇది సూపర్ మార్కెట్ మంచిగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నూతనంగా ప్రారంభించిన సూపర్ మార్కెట్ మణికంఠ సూపర్ మార్కెట్. ఇంతకుముందు సూపర్ మార్కెట్ ఉండే, దీన్నే మా అలుపురం తమ్ముడు సాయి కొత్తగా కొని మళ్ళీ కొత్తగా దీన్ని కొత్త మొత్తం మంచిగా ఆల్టరేషన్ చేసిండు. అన్ని సామాన్లు అందుబాటులో ఉన్నాయి, తక్కువ రేటుకు అందుబాటులో ఇస్తుండు. అందరు ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ షాప్ మంచిగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.